మీరు రండి కనుక మేము చూసుకుంటాం, మీరు ఉండండి అట్లా. మీ పేరు ఉపాధ్యాయుల వారు, పేరేదైనా పేరు వారికి వాటికి పేరు పెట్టుకున్నాం. రండి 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 రండి. గౌరీ కలిసింది కాబట్టి గౌరీనాయుడు గారిని పిలుస్తున్నాం. చాలా సంతోషం అండి. ఆయన వస్తే ఆయన ఒక్కరే వేదిక మీద ఉండేవారు, ఆయన రాకపోతే అందరూ వేదిక మీద ఉన్నాం. అంటే ఇక్కడ చిన్న విషయం మనం చేయాలండి. అక్కడ కూర్చున్న వాళ్ళు కనీసం ఒక్కళ్ళకి ఇద్దరికైనా అనుమానం వచ్చింది, ఏమంటే ఇవన్నీ ఇంత ఇంత గట్టిగా బంధించి పెట్టారు, కొంచెం లైట్ కడితే ఓపెన్ చేయడం తేలిక అవుతుంది కదా అని అనిపించి ఉంటుంది ఎవరో ఒకడికి కదా. ఏంటంటే రచయిత ఎంత కష్టపడి రాశాడో తెలియడానికి ఆవిష్కర్త కూడా అంత కష్టం తెలియాలని. పుణ్యం వారిది.
అందరూ కరతాళధ్వనులతో వీక్షిద్దామండి. శ్రీ డాక్టర్ ఉపాధ్యాయులు గౌరీశంకర్రావు గారి రెండు పుస్తకాలు ఇక్కడ ఆవిష్కరింపబడుతూ ఉన్నాయి. శ్రీ రామకథ మకరందము, అలాగే శతకం కూడా, శంకర శతకము.
వీరి
ఇప్పుడు
రెడీ, thank you. ఇక ఆవిష్కర్తగా వారు అరక్షణం మాట్లాడతారు.
ఇప్పుడు శ్రీ మహాభాష్య నరసింహ శ్రీహరేష్ గారు.
మహాభాష్యం అందరికీ కొరబడు పడదండి కనుక పస్పసాన్నికంగా కొద్దిగా పరిచయం చేస్తారు.
అందుకే కౌముది కంఠస్థమైతేనే బోధపడుతుంది.
అందుకే పస్పసాన్నికమే ఇప్పుడు.
సభకు నమస్కారం. శ్రీ ఉపాధ్యాయుల గౌరీశంకర్రావు గారు యాక్చువల్గా ఈరోజు వచ్చి ఉండాలి. వారు టికెట్లు కూడా బుక్ చేసుకున్నారు, కానీ అనారోగ్య సమస్య వలన వారు మళ్ళీ క్యాన్సిల్ చేసుకోవాల్సి వచ్చింది. వారు నాకు మంచి మిత్రులు. వారు మధుర కవి బిరుదాంకితులు. వారి కవిత్వంలో తేనెలు జాలువారుతూ ఉంటాయి అసలు, అందుకే వారికి మధుర కవి బిరుదు కూడా ఇచ్చినట్టున్నారు. అలాగే వారి రామాయణ కావ్యం పేరు కూడా రామకథ మకరందం అనే పెట్టారు. ఆయన పద్యాలు చాలా బాగుంటాయి. అలాగే ఆయన శంకర శతకం కూడా రాశారు. అందులో ఒక్క పద్యం మాత్రం నేను చదువుతాను. ఏంటది? అంటే వారు రామాయణం పూర్తి చేయాలనేది వారి సంకల్పం. అయితే అనారోగ్య సమస్యల వల్ల మధ్యలో కొంత బ్రేక్ వచ్చింది వారికి. బట్ 3 కాండలు ఆల్రెడీ ప్రింట్ కూడా అయ్యాయి. అది ఎలాగైనా పూర్తి చేయాలని
సంగమ రీతుల పూర్తి చేసి ఆ కోమలు పాదపద్మముల కూర్చిన పిమ్మట మృత్యుదూత నా గీమును ముట్టవచ్చు, పరికించుచు కావుమ నన్ను శంకర అని దేవుని.
మనందరి తరఫున కూడా భగవంతుని ప్రార్థిద్దాం. వారు రామాయణమే కాకుండా మరిన్ని కావ్యాలు కూడా అందించాలని కోరుకుంటున్నాం. నమస్తే.
చాలా సంతోషం అండి. ఇప్పుడు స్పందన పేరులో సగం కలిగిన గౌరీనాయుడు గారు.
మా విద్యార్థి కులం ధన్యమైంది. ఇంతటి గొప్ప సమావేశంలో నా మిత్రుడు సహపాఠి అయినటువంటి ఉపాధ్యాయులు గౌరీశంకర్రావు గారి తరఫున సభ.
గారిని అలాగే
శంకరాద్వైతం అంటే ఏమిటో అనుష్ఠాత్మకంగా ఇక్కడ కనపడుతుంది. ఆయనలో ఉపాధ్యాయులు గారు కనపడుతున్నారు, పేరులో గౌరీ కనపడుతుంది. సంతోషం అండి.
తర్వాతి ఆవిష్కరణకు వేదిక మీదకి వచ్చేవలసిందిగా శ్రీమతి ఆరవల్లి శ్రీదేవి గారు.
Thank you.